అమ్మవారు కూడా అదే భంగిమలో ఆసీనురాలై, నేను తక్కువ తిన్నానా, శివపార్వతులం మేము సమానమే, అందుకే మేమిద్దరం కూడా అర్ధనారీశ్వర రూపంలో మీ అందరినీ కూడా ఆశీర్వదిస్తూ దర్శనమిస్తాం అనేటటువంటి భావనతో కదులుతూ ఉన్నటువంటి దృశ్యాన్ని మనమంతా కూడా చూస్తూ ఉన్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ సాంబాయ. హంసవాహనారూఢాయ శంభవే. అదిగో భక్తవాత్సల్య పరిపూరితమైన చిత్తంతో భగవానుడు అందిస్తున్న ఉపాయనం అత్యంత ప్రేమాస్పదమైనటువంటి చక్కని చిరునవ్వుల వెలుతురును అద్భుతమైనటువంటి విద్యుద్దీప కాంతులుగా మలిచి కదిలి వస్తున్న కళాధరుని వైభవం కనులారా కంటూ భక్తులందరూ కూడా అన్ని వైపులా తాము చూపిస్తున్న, సాగిస్తున్న, సేవిస్తున్న విశేషాలతో కలగలిపి హరహర మహాదేవ అంటూ అన్ని వైపులా చీకట్లు కమ్ముకున్న చీకట్ల మధ్యలో చిక్కని ఆ చీకట్లలాగా వెలుగుతున్నటువంటి ప్రేమాస్పదమైన చిత్తంతో ఆయన్నే చూస్తున్నారు కాంతివంతమైన కన్నులతో. అదిగో దేవదేవుని దివ్య వైభవం చక్కగా నంది మండపం నుంచి కదిలి ముందుకు సాగి అద్భుతమైనటువంటి బయలు వీరభద్రస్వామి వారి దగ్గరకి కదులుతూ ఉన్నటువంటి విశేషం కనులారా చూస్తున్నాం. అందమైనటువంటి దృశ్య కావ్యాన్ని ఎంతో గొప్పగా మలుస్తున్నటువంటి శ్రీశైల టీవీ వారి యొక్క సౌజన్య విశేషం ప్రభావం కనులారా దర్శిస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రేక్షకుని హృదయంలో పడుతున్న అందమైన ముద్రకు చిహ్నం. ఇదిగో ఏణం పాణౌ శిరసి తరుణోల్లాసమేణాంక ఖండం పార్శ్వే వామే వపుషి తరుణీం దృక్షు కారుణ్యలీలా భూతిం పాలే స్మితమపి ముఖే గాంగమం భక్కపర్ధే బిభ్రత్ప్రేమ్నా భువనమఖిలం శ్రీగిరీశ సపాయాత్.
ఎటువంటి శివుడు మమ్మల్ని కాపాడాలని కోరుకుంటారో అటువంటి శివుడు కనబడుతున్నాడంట అందంగా ఇక్కడ ఎదురుగా. చక్కగా ఎగిసి పడుతూ ఎగిరి పడుతూ నాలుగు కాళ్లను కూడా గాలితో తన్నుతూ ఉన్నట్లుగా ఉన్న చక్కని జింక పిల్ల ఒక చేతిలో ఉంటూ ఉండగా, ఎంతో తారుణ్యంతో కూడినటువంటి ఉల్లాసంతో కూడినటువంటి మనస్సుతో, ప్రకాశవంతమైన కన్నులతో, చిరునవ్వులతో తన ఎడమవైపు అమ్మవారు చక్కగా కారుణ్య దృష్టితో విశ్వాన్నంతా కూడా దర్శిస్తూ ఉండగా, తన ముఖంలో వెలుగుతున్నటువంటి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కాంతి రేఖల్లాగా వెలిగేటువంటి విభూతి రేఖలతో శిరస్సు మీద మెరుస్తున్నటువంటి అమ్మవారి స్వరూపం గంగాజల విశేషాలతో స్వర్ణలింగంగా వెలిగేటువంటి తన యొక్క స్వరూపాన్ని ఇదిగో మన కన్నుల ఎదురుగుండా బంగారు కాంతులీనేటువంటి గోపురాల్లాగా కనుపింపచేస్తూ విశ్వమే తన స్వరూపంగా కలిగినటువంటి విశ్వశరీరుడైనటువంటి విశ్వేశ్వరుడు ఎంతో ప్రేమతో సమస్తమైనటువంటి ప్రపంచాన్ని పట్టి పట్టుకున్నటువంటి ఆ గిరీశుడు, శ్రీగిరీశుడు, శ్రీశైలేశుడు, అద్భుతమైన మల్లికార్జున దివ్యస్వరూపుడు మమ్మలను ఎప్పుడూ కాపాడుగాక అని అదిగో పిలుస్తున్నారు. మల్లయ్యా, రావయ్యా, అర్జునయ్యా, మల్లికార్జునయ్యా, మమ్మలను కాపాడవయ్యా, కరుణించవయ్యా అంటూ ఉండగా, ఈనాడే కాదు ఏనాటికేనాడో స్వయంగా ఆయనలో ఉన్నటువంటి శక్తిని సత్ అంటుంది, సత్స్వరూపం అంటుంది, సత్శక్తి అంటుంది శాస్త్రం. అటువంటి సత్శక్తే ఇక్కడ విశ్వరూపాన్ని ధరించింది అనేది శాస్త్రం యొక్క మాట. దానికి చిహ్నంగా ఇక్కడ విద్యుత్ దీపాల కాంతులు అన్ని వైపులా కూడా ఇక్కడ పరివేష్టించి ఉండగా, అదిగో ధ్వజస్తంభపు నీడలోగా నీడలేనటువంటి ఆ స్తంభం యొక్క సమీపంలో అంతా కాంతి గుమిగూడి ఉన్నట్లుగా ఉన్నటువంటి రూపంలో భక్తులందరూ కూడా తమ యొక్క ముఖాలు వెలిగిపోతున్నట్లుగా ఆ భగవంతుణ్ణి సేవిస్తూ ఉన్నటువంటి దీంట్లో అమ్మవారు కూడా ఒకానొక నాడు చక్కగా దర్శించిందట పైనుంచి. ఇదిగో చూడండి, అద్భుతమైనటువంటి గోపుర శిఖరాల మధ్యలో మండపాలతో ప్రకాశవంతమైనటువంటి కాంతివంతమైన ఆకాశపు వర్ణం ప్రస్ఫుటీకరించేటట్లుగా ఆ విద్యుత్ దీపాలు వెలుగుతుండగా, పచ్చని ఆకులతో సమమైన కాంతిరేఖలు అన్ని వైపులా కూడా ప్రకాశమానంగా వ్యాప్తి చెందుతూ ఉండగా, నల్లని చీకట్లను చీల్చుకుంటూ తెల్లని వెలుతురు అనేక రంగులతో పండగను సృష్టిస్తూ ఉండగా, ఉత్సవం అంటే పండుగ అనే అర్థం కాబట్టే గ్రామోత్సవం, హంసవాహనం మీద ఎక్కి స్వయంగా ఆయన గ్రామోత్సవ వైభవాన్ని సృష్టిస్తూ.